ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రతి పని కొంచెం అతిగా చేసే అలవాటు ఉంది. రాష్ట్రంలో సంక్షేమ పథకాలను అతిగా అమలు చేసి ఆర్థిక వనరులు సమీకరించుకోవడానికి నానా తంటాలు పడుతున్నాడు. ఇప్పుడు ఎన్నికల సీట్ల పంపిణీలో కూడా ఈ అతి కనిపిస్తున్నది. అతి సర్వత్ర వర్జయేత్ అనే పెద్దల మాట ఆయన విన్నాడో లేదో మనకు తెలియదు. ఇప్పుడు ఆయన వెనుకబడిన తరగతుల పాట పాడుతున్నారు. బీసీ కులాలను ఆయన బ్యాక్ బోన్ క్యాస్ట్ అని పిలుస్తున్నారు. నిజంగా వారు ఆ కులాలు సమాజానికి వెన్నుముక లాంటి వారే, అందులో ఎటువంటి సందేహం లేదు, అందుకు ఎవరికి అభ్యంతరం కూడా లేదు. అయితే సమాజంలోనూ రాజకీయాల్లోనూ సమస్థితి లేక ఈక్విలిబ్రియం ఉంటుంది. దానిని చెల్లాచెదురు చేయాలనుకోవటం మూర్ఖత్వమే అవుతుంది. సమాజంలో మార్పు వస్తుంది, కానీ ఆ మార్పు చాలా నెమ్మదిగా వస్తుంది. దాన్ని తొందరగా తీసుకురావాలని ప్రయత్నిస్తే వికటించే ప్రమాదం ఉంది. కోడిగుడ్డును పొదగవేసినప్పుడు కోడిపిల్ల రావటానికి 21 రోజులు పడుతుంది. కోడిపిల్లను ముందుగానే గుడ్డు నుంచి బయటకు తీసుకురావాలంటే కోడిపిల్లకు బయట వస్తుంది, కానీ చచ్చిపోయి ఉంటుంది. సామాజిక మార్పు చాలా సున్నితమైన అంశం, దానిని అలాగే చూడాలి. జగన్మోహన్ రెడ్డి ఫిబ్రవరి 3వ తేదీ వరకు విడుదల చేసిన ఎమ్మెల్యేలు, ఎంపీల జాబితాలో వెనుకబడిన తరగతులకు పెద్దపీట వేశారు. వెనుకబాటుతనం కారణంగా సమాజంలో దగాపడిన తమ్ముళ్ళు, చెల్లెమ్మలు రాజ్యాంగబద్ధమైన అవకాశాలను అందిపుచ్చుకోలేకపోతున్నారు. ఎస్సీ ఎస్టీలకు రాజకీయ రిజర్వేషన్లు ఉన్నందున ఎంతో కొంత ప్రాతినిధ్యం చట్టసభలో లభిస్తున్నది. సగం జనాభా ఉన్న బీసీలు మాత్రం ధనస్వామ్యంగా మారిన ఎన్నికల పోరాటంలో నెగ్గుకు రాలేకపోతున్నారు. కంటి తుడుపుగా 1.5 సీట్ల కేటాయింపుకే గతంలో పార్టీలన్నీ పరిమితమయ్యేవి. కార్మిక కర్షక పార్టీల తమను తాము చెప్పుకునే కమ్యూనిస్టుల కంటే, బీసీల నాయకత్వంలో ఉన్న ప్రాంతీయ పార్టీల కంటే మిన్నగా జగన్మోహన్ రెడ్డి ఈ వర్గాలకు రాజకీయ అవకాశాలను కల్పిస్తున్నారు. లోక్సభ స్థానాలకు పార్టీ ప్రకటించిన 16 సీట్లలో 9ంటిని బీసీలకు కేటాయించారు. ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలు పోను, మిగిలిన వాటిలో నికరంగా బీసీలకు సగం సీట్లు దక్కనున్నాయి. అలా జరుగుతుందని ఎవరైనా ఊహించారా? కానీ ఇది జగన్మోహన్ రెడ్డి నిబద్ధత వల్ల సాధ్యమైంది. ఊకదంపుడు ఉపన్యాసాలతో కాకుండా అభ్యుదయాన్ని ఆచరణలో చూపించిన తొలి రాజకీయవేత్త జగన్మోహన్ రెడ్డిగా ప్రశంసలు అందుకుంటున్నారు. అయితే ఇదంతా బాగానే ఉంది. జనాభాలో బీసీల శాతం ఎంత అన్న విషయం మీద ఇప్పటికీ ఏకాభిప్రాయం లేదు. రాష్ట్రంలో వెనుకబడిన తరగతులు 50% మించి ఉన్నారా అన్నది దంపుళ్లపాటే. కొన్ని వర్గాలు పనిగట్టుకుని చేసే ప్రచారం మాత్రమే. ఆంధ్రప్రదేశ్ జనాభాలో 33.2% అగ్రకులాలు లేక ఇతర కులాలు. రాష్ట్ర విభజనపై శాస్త్రీయంగా అధ్యయనం చేసిన శ్రీకృష్ణ కమిటీ ఈ అంశాన్ని నిర్ధారించింది. షెడ్యూల్డ్ కులాలు 16.6%, షెడ్యూల్డ్ తెగలు 6.2%, మైనారిటీలు 7%, మిగిలిన కులాలు బీసీలు. వీరు జనాభాలో 37% ఉన్నారు. మురళీధర్రావు కమిషన్ కూడా ఈ అంశాన్ని నిర్ధారించింది. మరి ఇక బీసీలు 50% ఎలా అయ్యారు? ఎలా నిర్ధారించారు? ఎవరు దీన్ని అథెంటికేట్ చేశారు? కానీ జగన్మోహన్ రెడ్డి అతి తొందరపడి బీసీలు 50% పైగా ఉన్నారని తానే నిర్ణయం చేసుకుని హడావిడి చేస్తున్నారు. ఒక వంక కులగణన చేస్తున్నా ఆ ఫలితాలు వచ్చే వరకు ఆగకుండా తన అతిని ప్రదర్శిస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి.
ఉపాధి హామీ కూలీగా పనిచేసిన ఒక సాధారణ వ్యక్తిని మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేయగల సాహసం జగన్కు తప్ప ఇంకెవరికి ఉండదు. పార్టీ కార్యకర్త కావటం, పార్టీ పట్ల విధేయత అతని అర్హతలు. సూపర్ రిచ్ సామాజిక వర్గాలు పెద్ద సంఖ్యలో ఉండే ప్రాంతాలైన రాజమండ్రి, నర్సాపురం లోక్సభ స్థానాలకు బీసీ సామాజిక వర్గమైన శెట్టి బలిజలకు కేటాయించవచ్చని ఎవరి ఊహకైనా ఎప్పుడైనా తట్టి ఉంటుందా? ఏలూరు లోక్సభ నియోజకవర్గం నుంచి, నర్సరావుపేట లోక్సభ స్థానం నుంచి యాదవ కులానికి చెందిన బీసీ అభ్యర్థులు నిలబెట్టగల ఔదార్యం ఎవరైనా కనబరిచారా? విజయవాడ నగర శివార్లలో కమ్మ సామాజిక వర్గం బలంగా ఉండే పెనమలూరులో గౌడ అభ్యర్థిని, మైలవరంలో యాదవ అభ్యర్థిని నిలబెట్టగలగడం ఒక జగన్కు మాత్రమే సాధ్యమైన విషయమని వెనుకబడిన తరగతుల మేధావులు అభిప్రాయపడుతున్నారు. ఇవన్నీ సంతోషించదగ్గ పరిణామాలే. కానీ ప్రజలను ఒప్పించి మెప్పించి సామాజిక మార్పులు తీసుకురావాలి. అలా కాకపోతే ఘర్షణ వాతావరణం నెలకొనే ప్రమాదం ఉంది. పేదల ప్రభుత్వం తరఫున వైసీపీ కార్యకర్తలు ఉరిమే ఉత్సాహంతో ముందుకు కదులుతున్నారు. భీమిలి, దెందులూరులో జరిగిన రెండు కార్యకర్తల సమావేశాల్లో ఇది రుజువైంది. జనసభలు కాకుండా కార్యకర్తలే లక్షల సంఖ్యలో పాల్గొనడం చిన్న విషయం కాదు. జన్మభూమి కమిటీల పేరుతో చంద్రబాబు మాదిరిగా జగన్ దోచిపెట్టలేదు కనుక ఈ ఎన్నికల్లో వైసీపీ కార్యకర్తలు పెద్దగా కష్టపడకపోవచ్చునన్న అభిప్రాయాలు సరికాదని ఈ రెండు సభలతోటి రుజువైంది. ఎన్నికల్లో ఏం జరుగుతుందో చూద్దాం.